సీఎం జగన్ వెల్లంపల్లి శ్రీనివాస్పై ఓ పథకం ప్రకారమే దాడి జరిగిందని 61వ డివిజన్ ఉమ్మడి వెంకట్రావు రమాదేవి వైసీపీ నేతలు బల్లం కిషోర్లు ఆరోపించారు. రాజకీయంగా ఎదుర్కోగలగాలి గాని దాడులకు పాల్పడటం సరైన పద్ధతి కాదని అన్నారు. రానున్న రోజుల్లో ప్రజలే ఓటుతో ప్రతిపక్షాలకు సరైన బుద్ధి చెప్తారని పేర్కొన్నారు.
సీఎం జగన్ ఎమ్మెల్యే వెల్లంపల్లి శ్రీనివాస్పై దాడిని ఖండిస్తూ 61వ డివిజన్ ఉమ్మడి వెంకట్రావు రమాదేవి ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జగన్పై దాడికి సూత్రధారి టీడీపీ అధినేత చంద్రబాబుగానే తాము భావిస్తున్నామని అన్నారు. ప్రజల్లో జగన్కు వస్తున్న ఆదరణను తట్టుకోలేక ఈ దాడికి పాల్పడ్డారని అన్నారు. ఏదో రకంగా జగన్ బస్సు యాత్ర ఆపాలనే పథకం ప్రకారం ఈ పని చేశారన్నారు. రానున్న రోజుల్లో టీడీపీ కనుమరుగవటం ఖాయమని అన్నారు. రాజకీయంగా ఎదుర్కోవాలి కానీ దాడులకు పాల్పడడం సరైన పద్ధతి కాదని అన్నారు. రానున్న రోజుల్లో ప్రజలే ఓటుతో ప్రతిపక్షాలకు సరైన బుద్ధి చెప్తారని స్పష్టం చేశారు.
నువ్వు ఎమ్మెల్యే కూడా అవ్వవు, నువ్వు కుప్పంలో కూడా ఓడిపోతావు. ఇట్లాంటి దుష్ట కార్యక్రమాలు, ఇట్లాంటి యదవ వేషాలు వేసి మరి మా ముఖ్యమంత్రి గారిని పై దాడి చేయించావు. ఇది చాలా అన్యాయం. ఏదైనా రాజకీయంగా ఉంటే నువ్వు రాజకీయంగా చూసుకో. నువ్వు పోటీ చేస్తున్నావు, మేము పోటీ చేస్తున్నాం, అట్లా చూసుకోవాలి. కానీ ఇలాగా దాడి చేయడం చాలా అన్యాయం. రానున్న రోజుల్లో మీ ప్రజలు నిన్ను ఇలా చేయించిన నువ్వు మన జగన్మోహన్ రెడ్డి గారిపై దాడి చేసిన దాన్ని నీకు చీకొడుతున్నారు ప్రజలు, ఆంధ్ర రాష్ట్రం ప్రజలు చీకొడుతున్నారు. చంద్రబాబు నాయుడు ఇంత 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 దుర్మార్గం చేసి ఇంత ముఖ్యమంత్రి గారిని దాడి చేయిస్తావని. ఏదైనా రాబోయే రోజుల్లో నీకు ప్రజలు తగిన బుద్ధి చెప్తారు.
వెల్లంపల్లి శ్రీనివాస్ మీద దాడి చేస్తామని మీరు అనుకుంటే అది పొరపాటు. రానున్న కాలంలో ఇక్కడ ఉన్న అభ్యర్థి బోండా గారికి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. రానున్న రానున్న మీకు డిపాజిట్ గల్లంత అవుద్దని, అది ఇక్కడే మీకు స్టార్ట్ అవుతుందని, ఈ యొక్క దుష్టకూటమి యొక్క ఓటమి ఇక్కడే స్టార్ట్ అవుతుందని మరీ మరీ నొక్కి చెప్తున్నాము. రానున్న కాలంలో మీరు ఇప్పటికైనా మీరు తెలుసుకోండి, ప్రజలకు మంచి చేయండి, మీరు చేసే మంచి చెప్పండి, అదే రకంగా ఓట్లు అడగండి, అంతే తప్ప మేము సీఎం గారిని లెక్క చేయము, సీఎం గారినే కొట్టేస్తాము, సీఎం గారినే దెబ్బ కొడతాము, సీఎం గారినే గాయపరుస్తాము, మీరెంత అనే తోనలో మీరు ఆలోచించి ఆలోచించి చాలా తప్పు. రాను రోజుల్లో మీకు ఓటర్ సరైన బుద్ధి చెప్పి మిమ్మల్ని గంగలో మన కృష్ణానదిలో కలిపేస్తారని చెప్పి ఈ
భౌతిక దాడులు చేయటం, ఒకరినొకరు నిర్మూలించుకోవాలని చెప్పని అనుకోవటం అంటే వ్యక్తులు నిర్మూలించుకున్న తర్వాత మీరు ఎవరి కోసం పరిపాలించాలనుకుంటా ఉన్నారు? ఈరోజు ఆ బ్రహ్మాండమైన పరిపాలన, ప్రజా సంక్షేమ పరిపాలన అందిస్తున్న ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిని అది కేవలం కంటి పైన తగిలింది కనుక ఏదో చిన్నగాయంగా ఈరోజు చూస్తా ఉన్నాం. అదే కంటకు తగిలినా లేకపోతే కంటికి తగిలితే అది ప్రాణాపాయ స్థితి అయితే ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిని ఈరోజు రాష్ట్ర ప్రజలు కోల్పోయి ఉండేవారు. గతంలోనే మేము రచ్చబండ కార్యక్రమానికి చేసిన సంక్షేమాన్ని చెప్పుకోవడానికి మా ప్రీతం నేత స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు వెళ్ళినప్పుడు ఆ విషాదాన్ని ఇంకా మర్చిపోకముందే ఆయన తనయుడైన జగన్మోహన్ రెడ్డి గారిని కూడా మీరు అంతమొందించాలని అనుకున్నారా అని చెప్పని మేము.